జనన, మరణ, వివాహాలను తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని న్యాయ సేవాధికార సంస్థ ఇన్ఛార్జ్ జిల్లా కార్యదర్శి కేకేవి బుల్లికృష్ణ పేర్కొన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు కోర్టులో శనివారం ఈ రిజిస్ట్రేషన్లపై జరిగిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం బుల్లికృష్ణ మీడియాతో మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే తర్వాత అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. విద్యార్థులు పై చదువులకు ఇతర దేశాలకు వెళ్లడానికి జనన సర్టిఫికేట్ అవసరమని, ఆస్తుల పంపకాల్లో మరణ సర్టిఫికేట్లు ఎంతో కీలకమని తెలిపారు. ఈ రిజిస్ట్రేషన్లో సమస్యలు ఎదురైతే వాటిని పరిష్కరించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఆర్డీఓ కె అచ్యుతాంబరీష్ తదితరులు పాల్గొన్నారు.
మరి మన పిల్లవాడు కనుక సర్టిఫికేట్ కూడా ఫ్రీ సర్టిఫికేట్ హాస్పిటల్ వాళ్ళే. ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ, జన
పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ సంబంధించిన ఉద్యోగులకి మరియు న్యాయవాదులకు, ప్రజలందరికీ కూడా డెత్ రిజిస్ట్రేషన్ మీద, బర్త్ రిజిస్ట్రేషన్ మీద ప్రత్యేకమైనటువంటి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అనేది. ఇందులో గౌరవ ఆర్డీఓ గారు మరియు జిల్లా రిజిస్ట్రార్ గారు, డిప్యూటీ కమిషనర్ మన ఏలూరు కార్పొరేషన్ అందరూ కూడా, మన లోకల్ తహసీల్దార్ గారు అందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, దానిలో ఉన్నటువంటి కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఎక్కడ ఇబ్బందులు ఎదురవుతున్నాయి, అవి ప్రజల్లో ఎలా మనం అవగాహన తీసుకురావాలనే విషయాల మీద ఇక్కడ చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు. నమస్తే.